అందరికీ నమస్కారం ఈరోజు బోరెంచ నల్లపూచమ్మ సాక్షిగా ఈరోజు ఈ నారాయణ కేడ్ ఈ బస్సు కారోసు జరుపుకుంటా ఉన్నాం ఈ బస్సు నారాయణ కేట్ నుండి పంచగామ రానాపూర్ తుమ్నూర్ బోరెంచ రాయకోవడం సదాశివపేట మీదుగా హైదరాబాద్ పోవడం జరుగుతూ ఉంది ఇది ఈ రూట్లో ఇది కొత్త బస్సు వేయడం జరుగుతుంది అందుకే కాకుండా మహాలక్ష్మి సందర్భంగా చాలా కూడా మనము వారికి అందరికీ మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది దాంతో భాగంగా ఎందుకంటే రోజు వెయ్యి పదిహేను వేల మంది వరకు ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు ఈ గుడికి కాబట్టి ముఖ్యంగా గురువారాలు ఆదివారాలు చాలా రష్ ఉంటుంది వారికి సౌకర్యవంతంగా ఉండే విధంగా ఒక నాలుగు షెడ్యూల్ ట్రిప్పులు కూడా ఇక్కడ నుండి ఆరాయణ తీయడం కూడా వేయాలని చెప్పేసి చెప్తా కాకుండా ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆర్టీసీని బలోపేతం చేయాలని చెప్పేసి ఎప్పటికప్పుడు వాళ్ళ బకాయిలన్నీ కూడా చెల్లించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా మా సోదరుడు గౌరవనీయులు పనం ప్రభాకర్ గారు అలాంటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు అడగగానే గతంలో కూడా మొన్న మాకు తొమ్మిది బస్సులు ఇవ్వడం జరిగింది దాంట్లో మనకు ఐదు ఎక్స్ప్రెస్లు నాలుగు పల్లెవీలుగు ఇవ్వడం జరిగింది ఇప్పుడు కూడా మళ్ళా మొన్నటికి మొన్న మనకు తొమ్మిది బస్సులు వస్తే దాంట్లో కూడా మళ్ళా నాలుగు టీస్ బెస్ట్లు ఐదు పల్లెవేలుగు ఇవ్వడం జరిగింది మళ్ళీ వారు మళ్ళా నాకు హామీ ఏమి ఇచ్చిందంటే జూన్ రెండు వరకు నారాయణ డిపోకు ఇంకొక పది బస్సులు కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి వారికి నేను అందరి తరఫున నారాయణ కే నియోజక ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా మళ్ళా ఇప్పుడు డ్రైవర్లు కూడా కొత్తగా పది మందిని రిక్రూట్ చేసుకోవడం జరిగింది ఎందుకంటే డ్రైవర్ల కొరత ఇంకా కూడా ఉంది మంత్రి గారు దృష్టికి తీసుకొని నేను ఇంకా కూడా డ్రైవర్లు కండక్టర్లు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది కాకపోతే మన వెనకబడ్డ ప్రాంతం నారాయణ కే ఇంకా కూడా చాలా మనకు అవసరాలు ఉన్నాయని చెప్పి చెప్తూ ముఖ్యంగా ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి ఎందుకంటే ప్రజల నుంచి వచ్చిన వినతి మీకు చెప్పేది ఏంటంటే కంటి నైట్ ఆల్ట్ ఒకటి వేయమని చెప్తా ఉన్నారు దాన్ని ఎట్టి విధుల మీరు బస్సులు వచ్చినాయి కాబట్టి కంటి నైట్ ఆల్ట్ వేయాలి మరి కర్సుగుత్తి నుండి సోదరులు కరుసుగుద్ది టు హైదరాబాద్ ఒక బస్ వేయమని చెప్పి అడగడం జరిగింది హైదరాబాద్ వరకు పోయినా సరే లేదంటే పట్టణచేరు వరకు కూడా వేసినా సరే అని చెప్పి చెప్పడం జరిగింది గతంలో ఉండింది దాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి చెప్తా ఉన్నాం తర్వాత తడకల్ తడకల్ కూడా బస్సు సౌకర్యం లేదు అని చెప్పడం జరిగింది కాబట్టి ఇప్పుడు కంటి ఆల్ చేసి తడకలా ఏ విధంగా అయితే తడకల్ ప్రజలకు కూడా ఈ ఆర్టీసీ బెనిఫిట్స్ ఇచ్చే విధంగా మీరు అందరూ చూడాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా తర్వాత ఇంకొకటి జైరాబాద్ నైటాల్ గురించి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు జైరాబాద్ నైటార్టీ కూడా ఇవ్వాలి ఇద్దరికీ ఫ్రీక్వెంట్ సర్వీస్లు కూడా వేస్తే మనకు ఆదాయం కూడా సమకూరుతుంది ఇప్పుడు అంతర్గామో పిట్లమై మీద ఏషంలో చాలా చాలా లాభదాయకంగా ఉంది ఇంకా మీరు ఆలోచించి ఏ విధంగా కొంచెము డ్రైవర్లు అందరితో ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఇంకా కొంచెం కష్టపడ్డా సరే మనం ఓవర్ టైమ్ చేసినా సరే మనము అందరికీ ప్రజలకు అన్ని సౌకర్యాలు ఇచ్చే విధంగా ఇంకా ఎక్కువ రూట్లలో మన నారణే డిపో తరఫున బస్సులు నెట్టాలని చెప్పేసి కోరుకుంటాం